Praise lord. ఈరోజు అనేకులు అనుకుంటూ ఉంటారు, నేను వెలుగు సంబంధిని, నేను దేవుని సంబంధిని, దేవుని బిడ్డను, భక్తురాలిని, నేను భక్తుడను, నేను పవిత్రమైన వాడిని అని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుని మాట వాక్యం ఏం చెప్తుందో తెలుసా అండి? ఆయనలో చీకటి ఏమీ లేదు. అంటే యేసుక్రీస్తు ప్రభువులో చీకటి లేదు. చీకటి అంటే పాపము, అపవిత్రత, చెడుతనము, మత్సరము, ద్వేషము, కపటము, అబద్ధము, ఆ లోక సంబంధమైనవి, కామాభిలాష, ధనాపేక్ష ఏవి ఆయనలో లేవు. ఎవరైతే దేవుణ్ణి కలిగి ఉంటారో, అంటే వెలుగు సంబంధులు అని అనుకుంటారో, వారిలో కూడా చీకటి ఉండకూడదు అని వాక్యం తెలియచేస్తుంది. ఈరోజు అనేకుల హృదయాలలో మత్సరం ఉంటుంది, ద్వేషం ఉంటుంది, కపటం ఉంటుంది, అబద్ధం ఉంటుంది, లోకమును ప్రేమించే మనస్సు ఉంటుంది, కామాభిలాష ఉంటుంది. వారి కన్నులతో పాపము చేస్తూ ఉంటారు, అబ వ్యభిచారం చేస్తూ ఉంటారు అంతరంగములో.